ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
ఉగ్ర నరసింహుడు, ఘోర శరభేశ్వరుడు. సనక సనందనాదుల శాపం వల్ల వైకుంఠ ద్వారపాలకులైన జయవిజయులు ఇద్దరూ కశ్యపుని వల్ల దితియందు హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులుగా ఆవిర్భవించారు. హిరణ్యాక్షుడు భూమిని చాపలా చుట్టి సముద్రంలోకి విసిరివేశాడు. అప్పుడు శ్రీహరి వరాహరూపం ధరించి వాణ్ణి వధించి వసుధను యథాస్థానస్థితను చేశాడు. అందుకు అలిగిన హిరణ్యాక్షుడి జ్యేష్ఠ భ్రాత అయిన హిరణ్యకశ్యపుడు లోకకంటకుడిగా పరిణమించాడు. అంతటి లోకకంటకుడు పరమ విష్ణుద్వేషి అయిన హిరణ్యకశ్యపుడికి నిరంతరం విష్ణు చింతనాపరాయణుడు, విష్ణు భక్తులలో శ్రేష్టాతి శ్రేష్ఠుడు అయిన కుమారుడు కలిగాడు. ఆ కుమారుడే ప్రహ్లాదుడు. ఆగర్భ నారాయణాన్వేషి అయి తపించే ప్రహ్లాదుడు తండ్రికి కంటకుడయ్యాడు. విద్యాభ్యాసం వల్ల బిడ్డలో మార్పు రావచ్చునని ఆలోచించిన హిరణ్యకశ్యపుడు శుక్రాచార్య నందనులైన చండ అమర్కులను రావించి విద్యాశిక్షణ నిమిత్తం ప్రహ్లాదుణ్ణి వారికి అప్పగించాడు. అయినా ఫలితం లేకపోయింది. దాంతో హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుణ్ణి చదువు మాన్పించి వేసినాడు. విష్ణుభక్తి మానకపోతే వేదనల పాలు చేస్తానని జడిపించాడు. జంకలేదు ప్రహ్లాదుడు. ఒళ్ళుపై మర్చిపోయాడా హిరణ్యకశ్యపుడు. కర్కోటకుల వంటి కింకరులకు అప్పగించాడు ఆ బాలుని. ప్రహ్లాదుణ్ణి కొండల మీద నుంచి తోయించాడు, సముద్రంలోకి నెట్టించాడు, అగ్నిగుండాలలోకి విసిరివేయించాడు, ఏనుగులతో తొక్కించాడు, మరుగుతున్న నూనెలో వేపించాడు, పాముల చేత కరిపించాడు.
తిట్టించాడు, కొట్టించాడు. చిట్ట చివరికి కాలకూట విషం కూడా పెట్టించాడు. అయినా చావలేదు ప్రహ్లాదుడు. ఎంతకీ చావని కొడుకుతో తానెలా చావాలో అర్థం కాలేదు హిరణ్యకశ్యపుడికి. ఒకనాడు కొడుకును ఏకాంతంలోకి పిలిచాడు. విష్ణువు విష్ణువుని ఇంత నమ్మకంగా ఆరాధిస్తున్నావే, ఆ విష్ణువుని ఎప్పుడైనా చూశావా అని అడిగాడు. చూడకపోవటమేమిటి, ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నానని చెప్పాడు ఆ ప్రహ్లాదుడు. మరి నాకు చూపిస్తావా అని అడిగాడు రాక్షసేంద్రుడు హిరణ్యకశ్యపుడు. నువ్వు చూడాలే గాని ఆయన లేనిదెక్కడా? ఇందుగలడందు లేడను సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూచిన అందందేగలడు దానవాగ్రణి వింటే అని అన్నాడా ప్రహ్లాద బాలకుడు. ఏమిటేమిటి, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాడా విష్ణువు? అయితే ఏడి, ఈ స్తంభంలో కూడా ఉన్నాడా అని రెట్టించి అడిగాడు రాక్షసరాజు. ఉన్నాడన్నాడు ప్రహ్లాదుడు. ఏది చూపించు అంటూ పిడికిలి బిగించి సభాస్తంభానికి హిరణ్యకశ్యపుడు వేసిన వేటుతో పగిలిన స్తంభంలో నుంచి రగులుతున్న అగ్నిలా నరహరి రూపంలో ఆవిర్భవించాడు విష్ణువు. మనిషి కాక మృగము కాక నృసింహ రూపంలో ఆవిర్భవించిన విష్ణువును గుర్తించలేక భయంతో కంపించిపోయాడు హిరణ్యకశ్యపుడు. ఆ నరసింహస్వామి హిరణ్యకశ్యపుణ్ణి తన తొడలపై పరుండబెట్టుకొని ప్రాణులు అప్రాణులు కాని తన వజ్రసమ నఖాలతో అతని ఉరఃకుహరాన్ని చీల్చివేశాడు. దేవతలు పూలవాన కురిపించారు, దుందుభులు మ్రోగించారు, అప్సరసలు ఆడారు, గంధర్వులు పాడారు, సిద్ధచారణ మహర్షులు విష్ణు సంకీర్తనం చేశారు, బ్రహ్మ అమరేంద్రాదులు హరిని ఎంతగానో స్తుతించారు. అలా దేవతలందరి చేత స్తుతించబడ్డాడే కాని ప్రసన్నుడు మాత్రం కాలేదా ఉగ్ర నరసింహుడు. పైగా హిరణ్యకశ్యపుడి పేగులను మెడలో ధరించాడు. ఆ రాక్షసుడి వక్షో రుధిరధారల్ని ఎర్రగంధం పూసుకున్నట్టు ఒంటికి పూసుకున్నాడు. అప్పటికీ ఆవేశం అణచుకోలేక హిరణ్యకశ్యపుని కళేబరాన్ని, రక్తం ఓడుతున్న దాన్ని మెడల మీద వేసుకొని దుర్భర గర్జనారావాలతో విశ్వాన్ని మింగేటంత నోరు తెరుచుకొని లోకం మీద పడ్డాడు. ఆ నరసింహుడి గర్జనలకు ఆకాశంలో మేఘాలు ముక్కలు ముక్కలైపోయాయి. పక్షులు గుండెల విసి నేలకు రాలిపోయాయి. నక్షత్రాలు వణికాయి. గ్రహాలు గతులు తప్పిపోనారంభించాయి.
సముద్రాలు పొంగాయి. సూర్యుడు తేజోహీనుడైపోసాగాడు. సిద్ధ చారణ యక్ష విద్యాధరాదులు తలా ఒక దిక్కుకు పరుగులెత్తసాగారు. కులగిరులు కంపించాయి. ఆయన పదఘాతాలకు భూమి గడగడ రాలిపోసాగింది. ఏ విపాతము లేకుండానే మహావృక్షాలు నేలపడిపోయాయి. మహామునుల తపస్సులు అంతరాయ భరితాలైపోయాయి. యోగుల ధ్యానాలు నిలకడమాని వేశాయి. ఋషులు హాహాకారాలు చేశారు. దేవతలు అల్లాడిపోయారు. సప్తమహర్షులు శాంతి ప్రవచనాలు మొదలుపెట్టారు. అయినా నరసింహస్వామిలో ఉగ్రత్వం చల్లారలేదు. భగవంతుడు భక్తులకే కాని అన్యులకు సులభుడు కాదు గదా. అందువల్ల ఆయన భక్తులైన నారదాదులు కానీ, వైకుంఠంలో ఉండే ఆయన నిత్య సేవకులు కానీ, పారిషదులు కానీ, చివరికి లక్ష్మీదేవి కూడా ఆయన తీవ్రత్వాన్ని నిలువరించలేకపోయారు. బ్రహ్మదేవుడంత వాడికి కూడా ఏం చేయాలో పాలుపోలేదు. దేవతలందరూ వెళ్ళి శివుణ్ణి శరణు వేడారు. శివుడు వారికి అభయమిచ్చి వీరభద్రుణ్ణి నృసింహస్వామి చెంతకు పంపాడు. వెళ్ళాడు వీరభద్రుడు. నృసింహుడితో మృదువుగా మాట్లాడాడు. ఉగ్రత్వాన్ని చల్లార్చమన్నాడు. వినలేదా నరసింహుడు? నువ్వెవడివి నాకు చెప్పటానికి? నేను తలుచుకుంటే చరాచర విశ్వం మొత్తం చప్పరించేస్తాను, జాగ్రత్త అన్నాడు. అంతేనా? తానే పరబ్రహ్మనని మృత్యుంజయుడినని ప్రసంగించాడు. నువ్వెలా పరబ్రహ్మమవుతావు? పరబ్రహ్మ అంటే శివుడే అని సోదాహరణంగా వివరించాడు వీరభద్రుడు. కానీ నరహరి చెవికి అవేవీ ఎక్కలేదు. ఇంకా లాభం లేదనుకున్నాడు వీరభద్రుడు. తక్షణమే మహాద్భుతమైన మహాఘోరమైన శరభేశ్వర రూపాన్ని ధరించాడు. వీరభద్రుని శరభావతారం. ఆ రూపంతో ఆయన సర్వాకాశాన్ని ఆక్రమించేశాడు. బంగారు రంగులో వెలిగిపోతున్నాడు. సమస్తమైన తేజస్సులు ఆయనలో లీనమైపోతున్నాయి. 1000 చేతులతో జడాధారి అయి చంద్రరేఖాజూటుడై సువిశాలమైన రెండు రెక్కలతో, పొడవైన ముక్కుతో, పెద్ద పెద్ద కోరలతో, వజ్రభాలైన గోళ్లతో, నీలకంఠంతో, 4 కాళ్లతో, 3 కళ్లతో హుంకారాలు చేస్తూ విజృంభించాడు శరభేశ్వరుడు.
ఆ శరభరూపాన్ని చూస్తూనే తన బల సామర్థ్యాలను కోల్పోయాడు నరసింహుడు. శరభావతారుడైన ఆ వీరభద్రుడు నృసింహుడి చేతులను పట్టుకున్నాడు. రెక్కలతో అతని నాభిని పాదాలను తాడిస్తూ పుచ్చంతో అతనిని బంధించాడు. నృసింహుడిచే భీతావహులైన వారు అంతా తన పరాక్రమానికి అబ్బురపాటు మెచ్చుకోలు జోడించి అశరభ శరభ అల్లల్ల వీర, అశరభ శరభ అల్లల్ల వీర అని ఉత్సాహపూరితంగా పాడుతూ ఆడుతుంటే వీరభద్రుడు నృసింహుడి రొమ్మున దెబ్బలు కొడుతూనే గరుత్మంతుడు పామును లేపుకపోయినట్లుగా అతనిని తన్నుకొని వెళ్ళిపోయాడు ఆ కైలాసానికి. అతగాడి మొండాన్ని తలని విడదీసేశాడు. సూక్ష్మరూపం శివుడిలో కలిసిపోయింది. స్థూల పదార్థం యొక్క చర్మాన్ని శివుడు కట్టుకున్నాడు. శిరస్సును తన మెడలోని ముండమాలికలో సరళస్థానంలో అలంకరించుకున్నాడు. ఆ విధంగా ఘోర శరభేశ్వరుడు ఉగ్రనరసింహుని ఉద్ధతతో కూడిన పీడను లోకాలకు లేకుండా చేసి శాంతి స్థాపకుడయ్యాడు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.